ఏ ఎవరి పనులు వాళ్ళు చేసుకున్నా.
అన్న మళ్ళీ సైడ్ తిప్పన్న చూడలేదన్న.
నువ్వు చూసినవారా? ఇప్పుడే చూడు, మళ్ళీ నేను తర్వాత చూపెట్టు నిన్ను.
అవతలే పెద్దోడు
ఆ అబ్బాయి ఎవరు? పెద్ద పులే.
బాబు టూ.
హలో హనుమాన్, హనుమాన్
వాటర్ తాగితే వాటర్ అయిపోతాయి అని వాడు తాగట్లే.
రైట్లే అమాయకుడు.
వాసు గారు ఇటు చూడండి కొంచెం. బా నిమ్మకాయలు పెడతావేంటారా దాని మీద? తీస్తున్నా, ఇటు నుంచి కవర్ చేసుకుని రావాలి వెనక నుంచి. అరే వీడి ఇగో నీకు విషయం చెప్పనా? ఇటు చూడు నాని చిన్న. అయిపోయింది కథ.
డాక్టర్ గారు అని చెప్పు. నా వాళ్ళు చెప్తా మా. అటు చూడరా, అటు చూడరా,
వీళ్ళందరూ గానుగపాడు గ్యాంగ్ అనమాట. ఇతని పేరు కిచ్చ, కాబోయే గ్యాంగ్స్టర్ గానుపాడికి. ఎటువంటి సెటిల్మెంట్స్ ఉన్నా ఇతను సంప్రదించవచ్చు.
దాన్ని చూడరా అటు. ఏమైనా సెటిల్మెంట్ సెటిల్మెంట్లు ఏమైనా చేసి పని అవుతాడు.
ల్యాండ్ ల్యాండ్ విషయాలు కానీ, ఏమైనా వంట దగ్గర ఏమైనా సమస్యలు వచ్చినా, పెళ్ళిళ్ళ దగ్గర ఏమైనా సమస్యలు వచ్చినా మనోని కలవచ్చు.
కబ్జాలు ఉన్నా కానీ
జాతకాల గురించి కాదు, సెటిల్మెంట్స్ అవే చేస్తాడు. గైస్ మనోడు ఫ్రీ ఫైర్ ఎక్స్పర్ట్. ఏ గేమ్ని ఎలా ఆడాలి, అవతల వాళ్ళని ఎలా మనం బ్లాక్ చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి ఏమంటారు గన్ లైన్ లాక్కొని ఎలా ఆడాలనేది ఫ్రీ ఫైర్లో ఎక్స్పర్ట్. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం మనోడు అప్రోచ్ చేయండి. మనోడు వచ్చి టెంట్ సామాను, ఆటో, ఏమంటారు ట్రాన్స్పోర్ట్ ఎక్స్పెక్టేషన్ ఉంది.
any transport,
plus చూపించు పైన ఎన్ని గళ్ళైనా టెంట్ వేసే సామర్థ్యం మనకుంది, వాళ్ళని సంప్రదించవచ్చు.
డాక్టర్.
మా గానుగపాడు డాక్టర్ గారు ఎటువంటి రోగానికైనా మా దగ్గర అయితే మందులు ఉన్నాయి, ఎటువంటి సమస్య లేదు. ఫస్ట్ చేయబట్టుకుంటాం, తర్వాత ఇంజక్షన్ వేస్తాం, ఎటువంటి రోగం అన్నా మాయమైపోవాల్సిందే. ప్రభాకర్ గారు ఇది వచ్చేసి Mogilipi brothers and transport అట్లా అలాగే టెంట్ సామాను సంబంధించిన వ్యక్తి.
All India permit. చూడు.
హలో మిస్టర్, ఇటు చూడమ్మా, జాగ్రత్తగా గమనించండి ఫ్రెండ్స్. ప్రస్తుతం ఇంకా ఆంధీ వేలో ఉన్నారు. ఫ్లైట్ కొంచెం ల్యాండ్ ఇష్యూ వచ్చింది. సోనాల్సిన గారు పెద్ద కొడుకు, అరే మా దోస్తానా కొడుకు పోయి దగ్గర జూమ్ది. స్మైల్ తమ్ముడు, స్మైల్. పెద్దోడు, నేను చిన్నోడు, కిచ్చా అంటారన్నమాట.
చిన్నోడు కిత్తా.
ఏమైనా సెటిల్మెంట్స్ ఉంటే మాత్రం ఇక్కడ అప్రోచ్ చేయండి. ఇంకా పెద్ద గ్యాంగ్ ఏమంటారు ఊరు బయట చెరువు కొంచెం ఖాళీ లేకపోవడం వల్ల ల్యాండ్ ఇష్యూ వచ్చింది. తొందరలో వస్తారు, వాళ్ళతో కూడా ఒక ఫుల్ వీడియో తీస్తాను గాయస్. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Thank you so much. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you so much.